అందరి సమిష్టి కృషితో పరస్పర సహకారంతో వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించుకునేందుకు కృషి చేద్దామని మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు. అల్లూరులోని ఆయన నివాసం వద్ద కార్యకర్తలతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కష్ట నష్టాలను ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారని అన్నారు. ఏ రాష్ట్రంలోని లేని సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని అన్నారు. మాజీ ఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమారెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ప్రజాదరణ ఓర్వలేక ఆయనపై రాళ్లతో దాడులు చేయిస్తున్నారని ప్రతిపక్షాలపై విరుచుకుపడ్డారు. వైఎస్ కుటుంబంతో అనుబంధం ఉన్న విష్ణువర్ధన్ రెడ్డి మరలా పార్టీలోకి రావటం శుభపరిణామమని, ఆయన నాయకత్వంలో నాయకులు కార్యకర్తలు అంతా నడిచి వైఎస్ఆర్సీపీ గెలుపునకు కృషి చేస్తామని అన్నారు.
మనందరి ప్రజాసేవకుడు, ప్రజానాయకుడు పెద్దలు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ గారికి సవినయంగా.
అందరూ దయచేసి భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ భోజనం తయారు చేస్తుంది.
ఈ ప్రపంచంలో కల్లా ఎక్కువ విగ్రహాలు ఉన్న వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. హైదరాబాద్లో మేము ఇంటికాడ నుంచి బయలుదేరి సిటీ దాటే లోపల 3 hours, 3.5 hours పట్టింది మాకు. ఎక్కడ పెట్టినా ఊరేగింపులు, పూలమాలలతో వేయడం, పూలు చల్లుకుంటా ఆయన విగ్రహాలకి కార్యక్రమాలు చేస్తా, స్పీచ్లు ఇస్తా, ట్రావెల్ చేసేదానికి చాలా డిలే అయింది. చాలా గొప్ప మహానుభావుడు, ఎన్నో కష్టాలు. ఈరోజు దళితులు ఉన్నారు, ఈరోజు మేము దళిత నాయకులు అని చెప్పుకోవడం చాలా ఈజీ. కానీ ఆయన ఆ రోజుల్లో ఎన్నో అష్ట కష్టాలు, ఎన్నో అణగారిన వర్గాల మీద పడిన ఇబ్బందులు అన్నీ ఎదుర్కొని వారి కోసం పోరాడి ఆ రోజుల్లో వారికి హక్కులు కల్పించి, వారికి రిజర్వేషన్లు కల్పించి, వారి స్థితిగతులు పెరిగేదానికి, ఉన్నత స్థాయికి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేసిన మహానుభావుడైన ఆయన యొక్క జన్మదినం పురస్కరించుకొని ఈరోజు మనం అందరం కలుసుకుంటున్నాం. మే 13వ తేదీ జరగబోయే ఎన్నికలకు నామినేషన్ వేసిన కాడి నుంచి ఎలక్షన్ అయిపోయేంత వరకు నిద్రపోకుండా ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త గట్టిగా కృషి చేసి మీ అందరి యొక్క సహకారంతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మళ్ళా నిలబెట్టుకున్నానికి మనం అందరం కృషి చేసుకోవాలి. అలాగనే విజయసాయి రెడ్డి గారిని మనం పార్లమెంట్ సభ్యుడిగా మనం గెలిపించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రేపు జరగబోయే 18వ తేదీ జరగబోయే నామినేషన్ దాఖలు ప్రక్రియకి మనం సన్నిద్ధం అవ్వాలి. ఆ నామినేషన్ దాఖలు చేసేదానికి మనం జనాభా ఎంతమంది పోవాలి, మనం అందరం పోయి మన అభ్యర్థుల్ని ఎలా సపోర్ట్ చేసి నామినేషన్ వేయాలి, దాని గురించి చర్చించుకుందాం. అలాగనే రెండో అంశం, 20వ తేదీ మన మండలం పర్యటించేటప్పుడు, మన మండలంలో పర్యటించినప్పుడు ఏ ఏ గ్రామాలు ఏ పక్క నుంచి పోదాం, ఎవరెవరు ఎంతమందితో ఎక్కడ రిసీవ్ చేసుకుంటారు, మన కార్యకర్తలందరూ సన్నిహితమై ఎలా చేయాలి అనేది రెండు. ఈ రెండు అంశాల గురించి ముఖ్యంగా చర్చించుకోవడానికి ఈరోజు పెట్టుకున్నాం. ఈరోజు ఇక్కడ ఉన్న వారందరినీ ఓటేయమని అడగడం అది పిచ్చి పని. ఇప్పుడు చాలామంది అడిగారు ఓటేయండి జగన్మోహన్ రెడ్డికి అని. ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఓటేస్తే మనకి ఎందుకు వేస్ట్? ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఒక్కొక్కరు 10, 20, 30, 40 ఓట్లు వేయించగలిగే కెపాసిటీ ఉన్నోళ్ళు. మీరొక్కరు మీ ఓటు వేయమని అడగడం తప్పు. అది ప్రతి ఒక్కరు నాయకత్వ లక్షణాలు ఉన్నారు. ప్రతి ఒక్కరు మీ మీ స్థాయిలో ఒక్కొక్క కాపు 100 వేయించగలిగే వాడు ఉన్నాడు, ఒక్కొక్కడు 10 వేయించగలిగే వాడు ఉన్నాడు, రకరకాల వాళ్ళు ఉన్నారు. మనం అందరం సమిష్టిగా రేపు జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గుర్తు, ఫ్యాన్ గుర్తు మీద మనం అందరం గట్టిగా కష్టపడి, గతంలో ఏదైనా ఒకటి రెండు పొరపాట్లు జరిగి ఉండొచ్చు కూడా, అవన్నీ పునరావృతం కాకుండా ఇప్పుడు వేదిక మీద ఉన్న సుకుమార్ రెడ్డి కానీ, దండా కృష్ణారెడ్డి గారు కానీ వాళ్ళందరూ దానికి బాధ్యత వహించి ఇంక మీదట ఏమీ జరగకుండా మేమందరం చూసుకుంటాం.
అంబేద్కర్ 133వ జయంతి కార్యక్రమం రాజ్యాంగ నిర్మాత, స్ఫూర్తి ప్రదాత మనందరికీ ఈనాడు భారతదేశం గర్వించదగ్గ రాజకీయ చిత్రపటంలో ఉంది అంటే మొట్టమొదటి పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని మనం కొనియాడాలి. అంతేకాకుండా ఎందరో మహానుభావులు కలిసి రచించినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిని విస్మరిస్తూ రాజ్యాంగ ప్రదాతలు మనకు ప్రసాదించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సామాజిక సేవే, సమాజం మొత్తం కూడా అందరూ కలిసిమెలిసి ఆర్థిక దిశగా అడుగులు వేయాలని చెప్పి పరిపాలన చేస్తున్నటువంటి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కడుపున పుట్టినటువంటి రాజశేఖర రెడ్డి పరిపాలించి ప్రజలందరి హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుని దివంగత నేత నింగికి ఎగసిన నాడు అన్నపానీయాలు మాని ఎందరో అసూలు కాసినటువంటి మహానేత కుమారుడు, పులివెందుల పులిబిడ్డ, మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తున్నటువంటి సంక్షేమ పాలనని ఈ రోజు చూసి ఓర్వలేక, జనాకర్షణ చూసి ఓర్వలేక బస్సు యాత్ర చేసి ఈనాడు ప్రజల్లోకి వచ్చి నేను చేశాను, నేను చెప్పాను, నేను విన్నాను అని చెప్పి ఆనాటి సుదీర్ఘ పాదయాత్రలో 3300 కిలోమీటర్ల పైచిలుకు పాదయాత్ర చేసి ప్రతి ఒక్క అన్ని వర్గాల సంబంధించి సంక్షేమం ఎలా అమలు చేస్తే పేదవాడు ఆర్థిక దిశగా అడుగులు వేస్తాడని చెప్పి ఆనాడు చెప్పిన మాట కోసం మాట తిప్పని మడమ తిప్పని నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈనాడు బస్సు యాత్ర చేస్తూ ప్రజల్లోకి వెళ్ళి నేను చేశాను, ఇది నేను చేశాను, ఇది చేయబోతున్నానని చెప్పి మాట కలిగినటువంటి విశ్వాసం కలిగిన నాయకుడిని చూసి ఓర్వలేక కుహానా రాజకీయాలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు నిన్న చేసినటువంటి అరాచకమే నిదర్శనం అని చెప్పి కూడా ప్రతి కార్యకర్త నాయకుడు కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లి వివరించి ఇటువంటి రాజకీయ నాయకులు గద్దెనెక్కితే ఎలా ఉండదో పరిపాలన చూడాలని చెప్పి కూడా మీరందరూ కూడా వివరించాల్సిన నైతిక బాధ్యత వైఎస్ఆర్ జగన్ కుటుంబం మీద ఉందని కూడా ఈ వేదిక నుంచి సభ వేదిక సవినయంగా విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు వాడుకొని వదిలేసేటటువంటి నాయకులందరినీ కూడా చూస్తున్నాం. అటువంటి నాయకులు ఎవరు కూడా వేదిక మీద లేరు. మనందరం కలిసికట్టుగా సమన్వయంతో 5,000 పిడికిలు బిగించి మనమంతా సిద్ధం అని చెప్పి చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాం.